వైవాహిక జీవితం గురించి చాలామందికి ఈ వీడియో నచ్చచ్చు. వైవాహిక జీవితం గురించి ఎవరైతే వైవాహిక జీవితంలోకి వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళ తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ముఖ్యంగా. ఇక్కడ ముఖ్యంగా గమనించేది ఏంటంటే అండి, యువత యొక్క తల్లిదండ్రులు గుర్తుంచుకోవాల్సిన విషయము. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక వైవాహిక జీవితం గురించి చాలామందికి ఈ వీడియో నచ్చచ్చు. వైవాహిక జీవితం గురించి ఎవరైతే వైవాహిక జీవితంలోకి వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళ తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ముఖ్యంగా. ఇక్కడ ముఖ్యంగా గమనించేది ఏంటంటే అండి, యువత యొక్క తల్లిదండ్రులు గుర్తుంచుకోవాల్సిన విషయము మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మీకు ఎన్ని కోట్లైనా ఉండనివ్వండి, అది నాకు అనవసరమైన విషయం కదా. నేను ఇక్కడ శాస్త్రంలో ఏదైతే చెప్పబడిందో చెప్పడం వరకే. నేను మీరు కోటీశ్వర్లైనా నాకేమీ ఇవ్వరు, మీరు కోటీశ్వర్లు కాకపోయినా మీరు నాకేమి ఇవ్వరు. సింపుల్. తెలుసుకోండి కొన్ని పాయింట్స్, సమాజంలో జరుగుతున్నవన్నీ కూడా తెలుసుకోవాలి. రీసెంట్గా ఇది ఒక ఎగ్జాంపుల్ చెప్పేసి నేను గ్రహస్థితిలోకి వెళ్తాను. ఎందుకంటే అండి ఎగ్జాంపుల్స్ చెప్తాను, ఎగ్జాంపుల్స్ బట్టే నాకు జాతక చక్రాలు, ఎనాలిసిస్, ఒక వీడియో చెయ్యాలి, ఇలాగ ఈ గ్రహాలు ఇలా ఉంటే ఇలా ఉంటుంది అన్నది నాకు ఒక ఐడియాలు వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటి వాళ్ళు నాకు తగలడం కూడా చాలా మంచిది. నాకు ఎప్పుడు అందరూ మంచి వాళ్ళే తగలాలి, అపాయింట్మెంట్స్ తీసుకుంటున్న వాళ్ళు, లేదా నాకు ఎప్పుడు నన్ను పొగుడుతున్న వాళ్ళే నాకు చేస్తూ ఉండాలి, కాదు తిడుతూ ఉన్న వాళ్ళు కూడా చేస్తూ ఉంటే నాకు కొన్ని ఐడియాస్ వస్తాయి ఎలాంటి వీడియో చేయాలి. కొంతమంది అయితే ఇంకా వాళ్ళు నోటికి వస్తుందే మాట్లాడుతూ ఉంటారు. ఎస్, మాట్లాడడం కావాలి, వాళ్ళ బట్టి వాళ్ళ గ్రహస్థితి అనాలిసిస్, వాళ్ళ గ్రహాలు నాకు ఒక అనాలిసిస్ వచ్చి అది నేను ఒక వీడియో రూపంలో చేయగలుగుతున్నాను. నాకు ఒక విధంగా ఉపయోగపడుతున్నారు వాళ్ళు. నేను వాళ్ళని తిట్టుకోను, ఎందుకంటే నాకు యూజ్ అయ్యింది కదా. మరి వాళ్ళని బట్టి నేను ఆ వీడియో చేశాను, ఆ వీడియో రీచ్ అయ్యే నాకు కాల్స్ వస్తున్నాయి. అంటే ఒక విధంగా నా ఉపాధికి వాళ్ళు కూడా ఉపయోగపడ్డారు. మరి నేను ఎందుకు తిట్టుకుంటాను చెప్పండి? అంతే కదా. ఏదైనా మనం పాజిటివ్గా ఆలోచించాలండి, పాజిటివ్గా థింక్ చేయాలి. పాజిటివ్గా థింక్ చేస్తే మన జీవితం ఎప్పుడు కూడా చాలా నీట్గా వెళ్తుంది. వాడు నన్ను తిట్టాడు, కోపంలో నేను ఇప్పుడు వీడియో చెప్తున్నప్పుడు కోపంగా చెప్తాను నేను, అది అక్కడ వరకే, అది మనసులోకి ఏం వెళ్ళదు నాకు. అవతల వాళ్ళకి ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ వాళ్ళు తర్వాత నేను ఆలోచించుకుంటాను కదా కూర్చుని, వాళ్ళు నాకు ఉపయోగపడ్డారు, వాళ్ళు నన్ను తిట్టడం వల్ల వాళ్ళ గ్రహాలు ఎలా ఉన్నాయో నాకు తెలిసింది, దానివల్ల ఒక వీడియో చేశాను.
అంతే కదా. ఇప్పుడు కొంతమంది చెప్తారు ఎందుకంటే ఇంత సోది అని చెప్పి కామెంట్లో చెప్తూ ఉంటారు. వాళ్ళ బట్టి వాళ్ళ అనాలిసిస్ ఇలా అనమాట. విషయంలోకి వచ్చేద్దాం. ముఖ్యంగా ఇది అమ్మాయిలకి ఎక్కువగా తీసుకుంటే చాలా మంచిది, అబ్బాయిలకు కూడా తీసుకోండి, తీసుకోవద్దని నేను చెప్పను. మీకు మీ అమ్మాయికి లేదా మీ అబ్బాయికి వివాహం చెయ్యాలి అనుకుంటున్నారు, అప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇది మినిమం బేసిక్స్ అనమాట. ఇంకా డీప్ అనాలిసిస్ వాళ్ళ జాతకాన్ని బట్టి చెప్తాం. మినిమం బేసిక్ పాయింట్స్ చూడాల్సింది ఏంటంటే ద్వితీయ స్థానం చూసుకోవాలి. ఏంటండి జాతక చక్రంలో ద్వితీయ స్థానము. తర్వాత ద్వితీయ స్థానం తర్వాత చూడాల్సింది సప్తమ స్థానము, అష్టమ స్థానము. సప్తమ స్థానము, అష్టమ స్థానము, వ్యయస్థానము. ఇంకా మిగతా స్థానాలు కూడా ఉంటాయి. నేను ప్రత్యేకంగా ఈ మూడు ఈ నాలుగు చెప్పాలనుకుంటున్నాను. ద్వితీయ, సప్తమ, అష్టమ, వ్యయస్థానాలు ఈరోజు ఇవే మాట్లాడతాను. ఇంకా మిగతా స్థానాలు ఉన్నా దాని గురించి నాకు ఇప్పుడు అనవసరం ప్రస్తుతానికి. మేజర్ ఈ నాలుగుని బట్టే ఉంటాయి. మీకు ద్వితీయ స్థానంలో కనుక ఏవైనా నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పుడు జాతకులకి అక్కడ గ్రహాల మీద గురుదృష్టి లేనప్పుడు గురుదృష్టి లేనప్పుడు వైవాహిక జీవితం విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు, అత్యాశకు వెళ్ళిపోకూడదు. ఎందుకు అంటున్నానంటే చాలామంది కోరికలు ఎలా ఉన్నాయంటే ఇప్పుడు మ్యాట్రిమోనీలో పెడుతూ ఉంటారు కదా, పెడుతున్నప్పుడు లేదా నేను మామూలుగా ఎవరితోటైనా డిస్కస్ చేస్తున్నప్పుడు ఈ వివాహాల గురించి, మాకు చాలా ఉన్న ఉన్న కుటుంబం కావాలండి, ఉన్న స్థాయిలో ఉన్న కుటుంబం, ఫారెన్లో ఉండాలి అబ్బాయి, లేదా నెలకు లక్షలు సంపాదించాలి, సంవత్సరంలో కోట్లు సంపాదించాలి, ఎందుకంటే తుమ్మితే ఊడిపోయే ఉద్యోగాలు ఇవి, వెలుగున్నప్పుడే ఇల్లు సర్దేసుకోవాలని ఒక సామెత ఉంది, ఇవన్నీ మేము ఫాలో అవుతున్నామండి, మేము చాలా రాయల్ అండి. ఇది ఎందుకు ఈ పదం వాడాను తెలుసా అంటే, ఒకసారి నేను ఒక చోట విన్నాను, నాతో కాదు ఎవరితోటో మాట్లాడుతుంటే విన్నాను, మేము చాలా రాయల్ ఫ్యామిలీ అండి, మాకు ఆ రాయల్ ఫ్యామిలీ సంబంధమే కావాలండి అని చెప్తున్నారు ఒకరితో. నేను విన్నాను, అది నా చెవిని పడింది పడక పడక. రాయల్ ఫ్యామిలీని ఇది okay, very good, royal family నుంచే మీ కుటుంబంలో కావాలన్నారు, వెరీ గుడ్, అది కూడా కోరుకోవడంలో తప్పులేదు. ఆ రాయల్ ఫ్యామిలీ నుంచి వచ్చాడు అబ్బాయి అనుకుందాం, వివాహం అయ్యింది, ఆ అమ్మాయి సుఖపడట్లేదు, ఏం చేస్తావు రాయల్ ఫ్యామిలీని? ఆ రాయల్టీని ఏం చేసుకుంటారు మీరు? ముఖ్యంగా పిల్ల యొక్క తల్లిని గమనించాలి మీరు. ఈ వీడియో విన్నాక మీరు కోప్పడ్డం కాదు, ఎస్ మనం ఎక్కడ తప్పు చేస్తున్నామో ఒకసారి ట్యూన్ చేసుకోండి. మెయిన్ స్త్రీలు చాలా తప్పు చేస్తున్నారు ఈ విషయంలో. అక్కడ మగవాళ్ళని మాట్లాడనివ్వట్లేదు, తొక్కేస్తున్నారు మగవాళ్ళని, మాకు తెలుసు అన్నట్టుగా. తర్వాత పిల్ల ఇబ్బంది పడిపోతుంది అక్కడ, అత్తవారి పోరు. అష్టమ స్థానం అన్నాను చూసారు, అష్టమ స్థానము మన యొక్క ఇన్లాస్ని చూపించే స్థానము.
అత్తగారి పోరు ఎక్కువైందనుకోండి, ఆ అబ్బాయి అత్తగా ఆ తల్లి మాటే వింటాడనుకోండి, అప్పుడు పిల్ల ఎంత ఇబ్బంది పడుతుందండి? రాయల్ ఫ్యామిలీ ఏమైందండి అప్పుడు? ఆ రాయల్టీ ఏమైందండి? పిల్ల నలిగిపోవట్లేదు అక్కడ. అదేమైనా ఒక రోజు అయిపోయి ఏమైనా షో అండి అది? ఇప్పుడు ఏమైందండి? లైఫ్ లాంగ్ కూడా అమ్మాయి ఎంత ఇబ్బంది పడుతుంది. అందుకే అష్టమ స్థానం కూడా చెక్ చేయాలి అన్నాను. అందుకే గమనించండి అమ్మా అందరూ కూడా, రాయల్ ఫ్యామిలీ కాదు, నువ్వు రాయలే కదా, వచ్చే అబ్బాయి మంచివాడు అవ్వాలని కోరుకో. ఆ రాయల్టీ అలాగే ఉంటుంది నీకు, ఆల్రెడీ నువ్వు రాయల్లోనే ఉన్నావు కాబట్టి. పిల్లాడు మంచివాడు అనుకోండి, ఆ అమ్మాయి హ్యాపీగా ఉంటుంది. అమ్మాయి హ్యాపీగా ఉందనుకోండి, ఆటోమేటిక్గా అది కూడా రాయల్ జీవితమే అవుతుంది. అర్థమైందండి? ఇది చాలా చాలా గమనించుకుంటూ ఎదరికి వెళ్ళాలి. కోరికలు ఎక్కువ ఉండడంలో తప్పు లేదు, ప్రతి మనిషికి కోరిక ఉంటుంది. కానీ మన జాతక చక్రం ఎలా ఉందో చెక్ చేసుకుని ఆ కోరికలు నెరవేరుతాయా లేదా అన్నది కూడా చూసుకోవాలి. అర్థమైందండి? ఒక మనిషి కోరుకుండొచ్చు ఒక వెయ్యి కోట్లు సంపాదించేయాలి అని, జాతకంలో ఉండాలిగా, అది అదృష్టం ఉండాలిగా. కూర్చుని నేను వంద కోట్లు సంపాదించేస్తానండి, వెయ్యి కోట్లు సంపాదించేస్తానండి అని చెప్పి కూర్చుంటున్నాడు అనుకోండి, ఆ వ్యక్తి ఎక్కడి నుంచి వస్తాయండి? కష్టపడాలి కదా. ఇది కూడా అంతే. రాయల్ ఫ్యామిలీ, మాకు రాయల్ ఫ్యామిలీయే కావాలి, మేము ఓన్లీ స్పూన్ తోటే తింటాము, నువ్వు స్పూన్తో కాకపోతే గరిటెతో తిను, ఎవరేం చేసుకుంటారు? అది ఏదైనా తినేది నోట్లోకి కదా వెళ్ళేది, తర్వాత కడుపులోకి కదా వెళ్ళేది. నువ్వు స్పూన్తో తింటున్నావు, కడుపులోకి కాకుండా ఇంకెక్కడికైనా వెళ్తుందా? వాళ్ళు చేతితో తింటున్నారు, నాది కడుపులోకి కాకుండా ఇంకెక్కడికైనా వెళ్తుందా? కొంచెం వాడండి బ్రెయిన్. నేను ఇక్కడ ఎవరిని తప్పు పట్టట్లేదు, జాగ్రత్తలు చెప్తున్నాను. ఎన్నో కుటుంబాలు ఇప్పుడు స్మాష్ అయిపోతున్నాయి, విడాకులు ఎక్కువైపోతున్నాయి, భార్యాభర్తలు బంధాలు ఎక్కువగా తెగిపోతున్నాయి. ఇది ఎందుకు ఇంత బాధతో చెప్తున్నామంటే, నాకు వచ్చే కన్సల్టేషన్స్లో సగం అంతా కూడా వైవాహిక సమస్యల గురించే వస్తున్నాయి. ఇద్దరు విడిపోయారని చెప్పుకోవడము, దూరంగా ఉంటున్నారనో చెప్పుకోవడము, ఇంకా విడాకులు లేకుండా దూరంగా కొన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నామని, పిల్లలు నలిగిపోతున్నారు మధ్యలో, సంతానం నలిగిపోతున్నారు. పిల్లలంటే ఈ అబ్బాయి అమ్మాయి, వాళ్ళకి కలిగితే సంతానం కలిగి ఉన్నారనుకోండి, వాళ్ళు ఇబ్బందులు పడిపోతున్నారు. ఇవన్నీ కూడా తల్లిదండ్రులు తప్పు చేయడం వల్ల జరుగుతున్నాయి అన్నది ఒక ఆలోచన. వాళ్ళు ఇష్టపడి చేసుకున్నారు అనుకోండి, వాళ్ళదే తప్పు, మనం ఏం చేయలేము. ఇంకా అక్కడ కూడా తల్లిదండ్రులు సర్ది చెప్పాలి, అమ్మ జాతకాలు చూద్దాము, ప్రతిదీ జాతకాన్ని లింక్ పెడుతున్నాను ఏమనుకోద్దు, జ్యోతిషులుగా మీరు అన్ని జాతకాన్ని లింక్ పెడతారు, అక్కడ అదృష్టం బాగాలేనప్పుడు ఎలాగా? అర్థమైందండి? కాబట్టి ద్వితీయ స్థానం, ముఖ్యంగా సప్తమ అష్టమ స్థానాలండి, వ్యయస్థానం. ఇక్కడ ఈ సప్తమ అష్టమ వ్యయస్థానంలో రవి ఎవరికైతే రవి ఉంటాడో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. రవి సప్తమ అష్టమ వ్యయస్థానాల్లో ఉంటున్నప్పుడు అక్కడ గురు దృష్టి ఉందో లేదో చూసుకోండి. గురు దృష్టి ఉంది అంటే కనుక మీరు అదృష్టవంతులు. కనీసం ఏదో ఒక శుభగ్రహం యొక్క దృష్టి రవి మీద ఉండాలి. లేదు లేదు అన్న పక్షంలో మాత్రము వైవాహిక సమస్యలు ఏర్పడతాయి.
అష్టమ స్థానంలో రవి ఉన్నప్పుడు ఇన్లాస్ అంటే అత్తవారింటి దగ్గర నుంచి ఎక్కువగా ఇబ్బందులు ఉంటాయి. క్లియర్ అండి? రవి చాలా కీలక పాత్రను పోషిస్తాడు మొదటి వివాహానికి. మొదటి వివాహానికి రవి చాలా కీలక పాత్రను పోషిస్తాడు. కాబట్టి ఎవరికైతే రవి ఇప్పుడు నేను చెప్పిన స్థానాల్లో ఉండడం జరిగిందో వారి యొక్క తల్లిదండ్రులు దృష్టిలో పెట్టుకోండి, జాగ్రత్తగా చూసి మీరు వివాహం చెయ్యండి. ముఖ్యంగా ఈ సప్తమ అష్టమాల్లో రవి ఉన్నప్పుడండి వైవాహిక జీవిత పరంగా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. రవి ఇక్కడ రవిది వచ్చింది కాబట్టి చెప్తాను. ముఖ్యంగా తండ్రి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తల్లి గురించి కూడా చెప్పేస్తాను ఇప్పుడు. తల్లిదండ్రులే కదా మెయిన్, ఇంకా తల్లిది కూడా ఒకేసారి చెప్పేద్దాం. గొడవ. తండ్రి కీలక పాత్రను పోషిస్తాడు సప్తమ అష్టమాల్లో రవి ఉన్నప్పుడు. వాళ్ళు ఏంటంటే తండ్రి చేసే తప్పులు ఉంటాయి. మా అమ్మాయికి ఎంత సంబంధం చేయాలి, ఎలాంటి సంబంధం చేయాలి, వాళ్ళు ఏమైనా అవతల వాళ్ళు మ్యాట్రిమోనీ మధ్యలో ఉండి మీడియేటర్స్ వంద కబుర్లు చెప్తారు మీకు, అవి నమ్మేయకూడదు. వాళ్ళ ఫ్యామిలీ అండి మంచి ఫ్యామిలీ అండి, అసలు ఎంత ఇదంటే అదంటే, అక్కడ మీరు ఆలోచించాలి ఎంతలా పొగుడుతున్నాడు ఎందుకు అని చెప్పి. ఎక్కువ పొగుడుతున్నారు అంటే అక్కడ ఇంకా ప్రమాదం ఉంటుంది. అర్థమైందా? తండ్రి తప్పటడుగులు వేసి పిల్ల జీవితాన్ని ఇబ్బందుల పాలు చేసే అవకాశాలు ఉంటాయి. తల్లి మరి ఎప్పుడు జరుగుతుంది అంటే, మరి రవిని తండ్రిగా సూచిస్తాం కదా, ఇక్కడ తల్లిని ఏ గ్రహం సూచిస్తుంది? చంద్రుడు. చంద్రుడు తీసేసుకోండి. అప్పుడు సప్తమాష్టమాల్లో వ్యయంలో చంద్రుడు ఉంటున్నప్పుడు తల్లి యొక్క జాగ్రత్త చాలా చాలా ముఖ్యము. ఇందాక నేను చెప్పేశాను కదా, రాయల్ ఫ్యామిలీ అండి, మాకు రాయల్ ఫ్యామిలీ కావాలండి, రాయల్ ఫ్యామిలీయే వచ్చింది. ఆ అబ్బాయి ఇబ్బంది పెట్టడము, నరకం చూపించడము, అబ్బాయి యొక్క తల్లి మాటలు విని అమ్మాయిని హింసించడము, ఒక సైకోలా బిహేవ్ చేయడము. ఇద్దరు రాయల్ ఫ్యామిలీసే. ఏమైందండి ఆ రాయల్టీ? ఈ అమ్మాయి ఏమన్నా ఏమైంది? రాయలే. వెళ్ళేటప్పుడు రాయల్ని తీసుకెళ్తామా మనం? మంచి పేరే తీసుకువెళ్తాం. రాయల్ ఏం మిగలదు కదా వెళ్ళేటప్పుడు. ఎలా వెళ్ళిపోతున్నారో కూడా తెలియదు ఆ జాతకం. ఆలోచించుకోండి. పిల్లల జీవితాలను మాత్రం ఇబ్బంది పెట్టద్దు. ముఖ్యంగా చంద్రుడు ఈ రవి జాతక చక్రంలో సరిగ్గా లేనప్పుడు వాళ్ళు వైవాహిక జీవితంలో చాలా చాలా ఇబ్బందులు పడతారు. అలాంటి జాతకుల యొక్క తల్లిదండ్రులు ఆచితూచి అడుగు వెయ్యాలి. ఇది ఎవరికి బాగా ఉపయోగపడుతుందంటే వివాహం చేద్దాము అనుకుంటున్న వాళ్ళకి జాగ్రత్తలు అన్నమాట.
క్లియర్ అండి? అందుకే ముఖ్యంగా ద్వితీయ, సప్తమ, అష్టమ వ్యయస్థానాలు చాలా చాలా ముఖ్యము. ఇక్కడ చంద్రుడు మరియు రవి తండ్రిని తల్లిని సూచించే గ్రహాలు. అవి ఉంటున్నప్పుడు ఆచితూచి అడుగు వెయ్యాలి, చెక్ చేసుకోవాలి ఖచ్చితంగా. మీకు దగ్గరలో ఉన్న జ్యోతిష్యులను సంప్రదించుకుని వాళ్ళు కొంచెము మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా నేను ఎవరిని విమర్శించదలుచుకోలేదు, జాగ్రత్త వహించండి అంతే. నేనైతే ఒక పరిహారం చెప్తాను. మీ ఈ పిల్లల జాతకంలో కనుక ఇలాగా ద్వితీయ, సప్తమ, అష్టమ వ్యయస్థానంలో ఈ రవి ఉన్న, చంద్రుడు ముఖ్యంగా సప్తమ అష్టమ వ్యయస్థానంలో ఉండి ఇబ్బంది పెడుతున్నా, కుటుంబ స్థానం కూడా తీసుకోండి, తప్పేం లేదు. అక్కడ గురు దృష్టి ఉంటే పర్వాలేదు, లేని పక్షంలో వైవాహిక జీవితంలో ఏమైనా ఇబ్బందులు ఉంటున్నాయి అనుకుంటున్నప్పుడు, ఇది మళ్ళీ అందరికీ వర్తించేదండి. jatakam చూడగానే చెప్పేయచ్చు వీళ్ళు వైవాహిక జీవితం ఎలా ఉంది అన్నది. సప్తమంలో రవి ఉన్నంత మాత్రాన్న అందరూ ఇబ్బంది పడిపోరు, అక్కడ అనాలిసిస్లు ఉంటాయి ఇంకా. కానీ అలర్ట్ అవ్వాలి. సప్తమంలో రవి ఉన్నాడు అలర్ట్ అయిపోవాలి, సప్ అష్టమంలో రవి ఉన్నాడు అలర్ట్ అయిపోవాలి ఖచ్చితంగా. వాళ్ళు నిర్ణయాలు కరెక్ట్గా తీసుకోలేరు పిల్లల విషయంలో, పిల్లలు ఇబ్బంది పడిపోతారు. చంద్రుడు కూడా అంతే. తల్లి చాలా జాగ్రత్తగా ఉండాలి, అటు తండ్రి ఇటు తల్లి, ఇద్దరే కదా మెయిను. సరే, ఇంకా చేయాల్సిన పరిహారం ఏంటంటే ముఖ్యంగా ఆ జాతకులకి వివాహానికి ముందే ఈ పరిహారాలు చేసుకోండి, వివాహం అయిపోయిన తర్వాత కాదు. అయిపోయిందండి ఆల్రెడీ అంటే తప్పదు, చెయ్యండి, కొంచెం ఎక్కువసార్లు చేసుకోవాలి అంతే. వీళ్ళు యథాశక్తిగా ఆంజనేయ స్వామి వారిని పూజించాలి. ఎలా పూజించాలి ఆంజనేయ స్వామి వారిని అంటే కనుక ప్రతి శనివారము కూడా ప్రతి శనివారము కూడా యాభై నాలుగు తమలపాకులు తీసుకోండి. ఏంటండి యాభై నాలుగు తమలపాకులు. వాటి మీద శ్రీరామ శ్రీరామ అని చెప్పి రాయండి. శ్రీరామ శ్రీరామ అని చెప్పి రాయాలి. ఆ యాభై నాలుగు తమలపాకులు కూడా మీరు ఆలయానికి తీసుకువెళ్ళండి. అక్కడ రాసిన పర్లేదు, ఇంటి దగ్గర రాసేసి తీసుకువెళ్ళిన ఆలయానికి పర్వాలేదు. వెళ్ళి అక్కడ ఆంజనేయ స్వామి వారికి పంతొమ్మిది ప్రదక్షిణలు చేసి పంతొమ్మిది ప్రదక్షిణలు చేసి మూడు సార్లు ఆంజనేయ దండకాన్ని చదివి ఆ తమలపాకులు పట్టుకునే మీరు ప్రదక్షిణలు చేయాలి. ఆ తమలపాకులు పట్టుకునే మీరు ఆంజనేయ దండకాన్ని కూడా చదువుకోవాలి.
పంతొమ్మిది ప్రదక్షిణలు చేస్తారు కదా, చేసి ఆంజనేయ దండకాన్ని మూడు సార్లు చదువుకోండి. అక్కడ మీరు పెట్టుకోవచ్చు అంటే పాదాలు తాకకుండా పాదాల దగ్గర పెట్టేసేయండి, లేదా అక్కడ పంతులు గారు ఉంటే కనుక ఆయనకి ఇచ్చేసేయండి. ఇలా ప్రతి శనివారము చెయ్యండి. ఇలా ఎన్ని శనివారాలు చెయ్యాలండి? ఇరవై ఏడు శనివారాలు చెయ్యాలి. వైవాహిక సమస్యలు ఏమున్నా సరే వైవాహిక జీవితం అయిపోయిన తర్వాత చేసిన వాళ్ళకి సద్దుమణుగుతాయి. వివాహానికి వెళ్ళే ముందు ఎవరైతే పిల్లలు ఉంటారో వాళ్ళకి మంచి సంబంధం రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇది తూచా తప్పకుండా చెయ్యండి, మంచి ఫలితాలను పొందండి. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.